గణపతి నవరాత్రి మహోత్సవాలకు మంగళగిరి ప్రసిద్ధిగాంచింది. ప్రధాన కూడళ్లలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి ఆయా కమిటీల ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం గత కొన్నేళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. ఉత్సవాల్లో భాగంగా సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఏర్పాటు చేసి ఆధ్యాత్మిక శోభకు సాంస్కృతిక శోభను జతచేసి గణపతి నవరాత్రి మహోత్సవాలకు వన్నె తెస్తున్నారు. ఈ క్రమంలో మంగళగిరి NCC రోడ్లో బాలగణపతి సేవా కమిటీ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా నవరాత్రి మహోత్సవాలను నిర్వహిస్తున్నారు. బుధవారం రాత్రి స్థానిక పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వారు వెంకట కృష్ణారావు, మండ్రు రాము ఆర్థిక సహకారంతో కూచిపూడి నృత్య ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. స్థానిక శ్రీ నటరాజ నృత్యాలయం నాట్యాచారిణి భట్టు తిరుమల కళ్యాణి శిష్య బృందం ప్రదర్శించిన కూచిపూడి నృత్యాలు భక్తులను అలరించాయి. ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఇచ్చేసి గణపతి పూజలో పాల్గొన్నారు. శ్రీ బాలగణపతి సేవా కమిటీ ప్రతినిధి గంజి చంద్రశేఖర్ తదితర ప్రతినిధులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
తన్నో దంతి ప్రచోదయాత్.
మనస్సంకల్ప ఇష్టకామ్యాభివృద్ధిరస్తు. స్వరాజ్యం వైరాజ్యం పరమేష్ఠికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం.
పూజ అనంతరం చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు.
గణపతి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున మంగళగిరిలో 14వ సచివాలయంలో NCC రోడ్లోని యువతంతా కూడా, అలాగే పెద్దలు మండ్రాము గారు, అలాగే అవ్వారు కృష్ణ గారు, అలాగే మిగతా పెద్దలు, అలాగే ఇక్కడ యువత అంతా కూడా చాలా ముందుకొచ్చి ఒక ఉత్సాహంతో శ్రీ బాలగణపతి ఉత్సవం చేసుకోవటం, అక్కడ నన్ను ఆహ్వానించడం, అలాగే ఈ రోజున ఇక్కడ భరతనాట్యం మన కళల్ని మిస్ అవ్వకోకుండా భరతనాట్యాన్ని కూడా ఇక్కడ ఆడపిల్లల చేత చేపిస్తూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. అలాగే ఈ రోజున మంగళగిరి చుట్టుపక్కల అంటే విజయవాడ ఇవన్నీ కూడా వరదల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. దాని కూడా భగవంతుడి ఆశీస్సులతో వాళ్ళంతా తొందరగా తేరుకోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇక్కడ మన శాసనసభ్యులు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు స్ఫూర్తితో కూడా ఇక్కడ మన యువతంతా కూడా కలిసి పనిచేస్తున్నాం. మా జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యువత కూడా ఇక్కడంతా బాగా బలంగా పనిచేస్తూ ఉంది. ఈ రెండు ఎన్డీఏ కూటమిలో భాగంగా కలిసిమెలిసి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం నిజంగా మా యువత అందరికీ కూడా, మా జనసేన కార్యకర్తలకి, జన సైనికులకి, మహిళలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమం చేయటం, అలాగే ఊరు మంచి కోసం ఆ బాలగణపతి ఆశీస్సులతో పిల్లలందరికీ కూడా, యువత అందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని చెప్పి వారందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.
తదుపరి సాంస్కృతిక నృత్య ప్రదర్శనలను తిలకించి నాట్య కళాకారులను అభినందించారు.
సింహాసనస్థాయినే దుష్టపరక్రియాశాలినే.
ఈ సందర్భంగా కమిటీ వారిచే చిన్నారులకు మెమెంటోలను ముఖ్య అతిథి చిల్లపల్లి శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు.
రిషికేష్, మోక్ష, హాసిని, హెన్విత, సుధి,
మంగళగిరిని సాంస్కృతిక కేంద్రంగా తీర్చిదిద్దటంలో తన వంతు కృషి చేస్తానని మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దృష్టికి, అలాగే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్తానని చిల్లపల్లి శ్రీనివాసరావు ఈ సందర్భంగా తెలిపారు.
జాహ్నవి.
చెప్పాల్సి వస్తుంది, చెప్పాలనిపిస్తుంది. నిజంగా వాళ్ళందరికీ నటరాజ నృత్యాలయం ఆ అమ్మాయికి, చిరంజీవులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు. అలాగే ఇంత చక్కగా టాలెంట్ని చూపించి, అంటే మన కళని అంతరించిపోకుండా ఇప్పుడు ఇంత అంటే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు, కళల్ని మనం బతికించాలి అని చెప్పి. అది నిజంగా ఇక్కడ మన వాళ్ళు అమ్మాయి టీచరు, అలాగే మన వీళ్ళని ఎంకరేజ్ చేసి ఇక్కడ ప్రోగ్రాం పెట్టిన మన బాలగణపతి యూత్ సభ్యులందరూ కూడా, అలాగే పెద్దలు తెలుగుదేశం నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అలాగే మీ అందరికీ కూడా ఈ కళని అంతరించిపోకుండా దీన్ని నిలబెట్టేందుకు నేను కూడా మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ఒక పర్మనెంట్ గా ఒక వీళ్ళకి శిక్షణ ఇచ్చేదానికి అకాడమీ లాగా ఒకటి మన అమరావతిలో, మన మంగళగిరిలో ఏర్పాటు చేసేదానికి నేను నేను కృషి చేస్తానని చెప్పి లోకేష్ గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి, ఎందుకంటే నిజంగా కూడా ఎంత చక్కగా వీళ్ళు నాట్య ప్రదర్శన చేశారు, నేను కళ్ళారా చూశాను. వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి అలాగే లోకేష్ గారి ఆశీస్సులు, అలాగే ఇక్కడ పెద్దలందరికీ కూడా ఆశీస్సులు తెలుపుకుంటూ మంచి భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తు మీకు ఉండాలని చెప్పి, ఇక్కడే కాదు రాబోయే రోజుల్లో దేశ విదేశాల్లో కూడా మీ ప్రదర్శనలు ప్రదర్శించేదానికి మా సాయశక్తులు మేము కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చిరంజీవులందరూ కూడా ఇక్కడ మా తరఫున, మా పెద్దలందరి తరఫున శుభాశీస్సులు తెలుపుతూ మంచి భవిష్యత్తులో మన నిండు నూరేళ్ళు మంచి భవిష్యత్తు విరసిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
వడవాడ వచ్చాడయ్యా, వడవాడ వచ్చాడయ్యా, వీధి వీధి వెలిసాడయ్యా, కొండంత రూపం ధరించి కోరిన కోర్కెలెన్నో తీర్చాడయ్యా. కొండంత రూపం ధరించి కోరిన కోర్కెలెన్నో తీర్చాడయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. జనసేన
My name is Rishikesh. I'm studying in third class. I'm studying in Ravindra Bharati Public School. I love dance Kuchipudi.
నమస్తే అండి. మా వారి పేరు క్రాంతి కుమార్, నా పేరు శ్రీమోనిక, మా బాబు పేరు రిషికేష్. మా బాబు ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు రవీంద్ర భారతి పబ్లిక్ స్కూల్లో. వీడికి ఇప్పుడు 8 ఇయర్స్ అన్నమాట. బాబుని డాన్స్ స్కూల్లో జాయిన్ చేశాము. ఎందుకు అంటే డాన్స్ స్కూల్ పేరు శ్రీ నటరాజ నాట్య నృత్యాలయము. ఎందుకు చేర్పించామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి చదువు ఒకటి ఉండాలి, అదర్ కల్చరల్ యాక్టివిటీస్ అనేది ఒకటి ఉండాలి. అంటే మేము బాబుకి ఇంకా డాన్స్ నేర్పించాలని చెప్పి అనుకున్నాము. అంటే సత్ప్రవర్తనతో పెరుగుతాడని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి మేము ఈ డాన్స్ లో అనేది జాయిన్ చేసామన్నమాట.